వాడు పిచ్చోడు అని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో పట విధానపరంగా ఏమైనా తప్పులు జరిగితే, ఆ పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతాల పరంగా ఏమైనా తప్పులు జరిగితే, మా పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే ఇంకో పలానా వ్యక్తి పలానా ప్రభుత్వం పలానా చోట లోటుపాట్లు అని చెప్పి ఎత్తి చూపాలి. అంతేగాని కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం అనేటువంటిది తీవ్రంగా ఖండిస్తాను. బండి సంజయ్ బేషరత్గా క్షమాపణ చెప్పాలి. ఒక ఈ మాటలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి సంబంధించిన తల్లి గారి మీద కాదు, ఈ మాటలు భారతదేశంలో ప్రతి ఒక్క శ్రీమూర్తికి వర్తిస్తాయి. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యత దేశంలో పట ప్రజల కోసం మనం ఉన్నాం, రాజకీయాల్లో మీరు ఉన్నారు, ఉందా ఉండాలి. మీ పార్టీ కేంద్రంలో అధికారం ఉంది. అంటే రాష్ట్రంలో రెండు నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత బ పొన్నం ప్రభాకర్ అన్న మినిస్టర్ అవ్వడం అనేటువంటి తట్టుకోలేక డైజెస్ట్ చేయడం కాక రీసెంట్గా మొన్నటి ఎలక్షన్ల పూట ఓడిపోయిన వ్యక్తిగా నీకు ఏం చేయాలో తెలియక రాబోయే ఎలక్షన్ల పూట మళ్ళీ ప్రజలను సెంటిమెంట్ కింద రెచ్చగొట్టే భాగంలో పూట ఈ రకంగా మాట్లాడినావు. అరే సన్నాసి, నీకు ఒకటే మాట, పది సంవత్సరాలుగా నీ పార్టీ కేంద్రంలో అధికారం ఉంది, ఏం పని చేసావో ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఆ పని గురించి మాట్లాడు, అంతే తప్ప రాముడి పేరు చెప్పుకొని ఆ అక్షింతల పేరు చెప్పుకొని జనాలను ఈ రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఈ పని కాదు. పది సంవత్సరాలు మేము కేంద్రంలో అధికారం, ఇంకో ఆ పార్టీ చేయని పని మేము చేసినాం, ఈ రకంగా మాట్లాడు. పది సంవత్సరాలు వీళ్ళు చేసిన పని ఏంది అంటే ఈ పది సంవత్సరాల పాటు రాముని పేరు చెప్పుకొని బతికిళ్ళు అనేది తప్ప, మీరు చెప్పండి ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్గా వీడు ఏం పని చేసిండు ఈ పార్టీ నుంచి అనేటువంటి ఒక మాట చెప్పు. ఎందుకు తీసేసిండు వీళ్ళు రాష్ట్ర అధ్యక్షుడు హోదా నుంచి? వీడు చేసిన స్కాములతో తీసేసిండు. బుద్ధి మారదు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు బీజేపీలోకి ఒకటే బుద్ధి. అయితే రాముడి పేరు చెప్పుకొని ఓట్లు అడగాలి, లేకపోతే మందిని తిట్టాలి, ఇది తప్ప వాళ్ళకు వేరే ఏం చేత కాదు. పది సంవత్సరాల ఈ సమయం లోపల మీరు ఏం చేశారు అనే మాటను అడుగుతున్నాం. ఇప్పుడు ఏం చెప్తాడు ఆవిడు జనంలోకి పోతే అన్నా ఇవాళ ఏం వరం అన్నా, అన్నా ఇవాళ ఏం వరన్నా, ఇది ఒకటి అడుగుడు తప్ప. కానీ మరి నువ్వేం చేసినావు? పొన్నం ప్రభాకర్ గారు గారు ఎంపీగా ఉన్నప్పుడు పాస్పోర్ట్ కార్యాలయం వచ్చింది కరీంనగర్, తిరుపతికి రైల్వే ట్రాక్ వచ్చింది. గొప్పగా చెప్పుకోవడానికి ఆయన కొన్ని పనులు చేశాడు ఎంపీగా ఉన్నప్పుడు. ఇప్పుడు మంత్రి అయ్యాడు, రెండు నెలలుగా బాధ్యతలు తీసుకొని. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆయన కరీంనగర్ ప్రజలకు ఎన్ని చేయాలో అని చేస్తాడు చూడండి, అప్పుడు మాట్లాడండి. కానీ నీ లెక్క నువ్వు ఎంపీగా ఐదు సంవత్సరాలు ఉన్నా, రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో ఉన్నా, నీ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నా, కరీంనగర్కు నేను ఈ పని తీసుకొచ్చినాను ఒక మాట చెప్పు. సిరిసిల్లాలో పాట పవర్లు కనీసం ఏమైనా తీసుకొచ్చినావా? నీ పార్టీ కేంద్రంలో అధికారం ఉంది కదా, అంటే నీకు ఏం చేత కాదు. దేవుని పేరు చెప్పుకుని ఓట్లు అడుగుడు తప్ప నీకు ఇంకొక విషయం మీద అవగాహన లేదు. అందుకనే ఒకటే మాట అన్న, మీరు మొదట అతని గురించి స్పందించాలంటే వాడు పిచ్చోడు, వాడి గురించి ఏం మాట్లాడారన్న మాట చెప్పిన. బండి సంజయ్కి తీవ్రంగా ఒకటే మాట చెప్తున్నా, బేషరత్గా మీడియా సమక్షంలో కూడా మరొకసారి పొన్నం ప్రభాకర్ గౌడ అన్న గారి తల్లి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను బేషరత్గా వెనుక తీసుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి నేను మీడియా ముఖంగా డిమాండ్ చేస్తాను.